జగన్మోహన్ రెడ్డి గారు ఒక చేత్తో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో పట్టుకొని తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని దమ్ముగా చెప్తున్నటువంటి ప్రజా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు మరొక పక్కన మేనిఫెస్టో అంటే చెత్తబుట్టలో వేయడానికి కూడా పనికిరాని రెండు కాగితాలని చూపించేటువంటి కూటమి నాయకులు మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు నేను గత మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాను రాబోయే ఐదేళ్లలో పెన్షన్ మూడు వేల ఐదు వందలు చేస్తా ఈ సంక్షేమ పథకాలు కొనసాగిస్తా పేద ప్రజల జీవితాలని మరింత అభివృద్ధి చేస్తా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో దూసుకెళ్లేలా చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే మరొక పక్కన కూటమిలో మీరు చూశారు కనీసం మేనిఫెస్టో ముట్టుకోవడానికి కూడా బీజేపీ అగ్ర నాయకత్వం ఇష్టపడాలి ఇంకొక పక్కన చూస్తే పవన్ కళ్యాణ్ గారి బొమ్మ కూడా మరి నిన్న ప్రకటనలో లేదు అది కూటమి మేనిఫెస్టోనా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోనో రోజున ప్రజలకు సమాధానం చెప్పాలి ఇటు బీజేపీ నాయకులు చెప్పాలి అటు జనసేనలో మిగిలిన్న ఒక పది మంది నాయకులు కూడా సమాధానం చెప్పాలి రాష్ట్ర వ్యాప్తంగా పది మంది ఉంటారు మొత్తం కలిపి వాళ్ళు సమాధానం చెప్పాలి బీజేపీ నాయకులు ఎందుకు మేనిఫెస్టోలో ఉండడానికి ఇష్టపడలేదు అంటే తెలుగుదేశం పార్టీ అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చిందనా బడ్జెట్ సరిపోదనా ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు సర్వనాశనం చేసేటువంటి అంశాలని మేనిఫెస్టోలో చేర్చాడనా మోడీ గారి ఫోటో వేసుకుంది మరి మేనిఫెస్టో విడుదల రోజును కూడా మనం చూసాం ఒక పక్కన బీజేపీ తోసేస్తుంది మేనిఫెస్టోనిలాగా రెండో పక్కన పవన్ కళ్యాణ్ గారు నేను ప్రచారానికి వెళ్ళాలని మేనిఫెస్టో మీటింగ్ మధ్యలో లెగిసిపోతూ ఉన్నారు మధ్యలో లేచిపోతూ ఉన్నారు అంటే ప్రజలకిచ్చినటువంటి హామీలని అమలు చేయడంలో ఇటు బీజేపీకి ఇటు టీడీపీకి ఇటు జనసేన నాయకులకి చిత్తశుద్ధి లేదని ఆ సమావేశం చాలా స్పష్టంగా అర్థమవుతుంది అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా సంక్షేమ పథకాలని ప్రజల ఖాతాల్లోకి మళ్ళించినటువంటి వ్యక్తి ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు మూడు కోట్ల డెబ్బై లక్షల కోట్లు మూడు పాయింట్ డెబ్బై లక్షల కోట్లని ఈరోజున ప్రజలకు జలగించినటువంటి గొప్ప ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఈ రోజున వంద వందలు వందలు గుంపులు గుంపులుగా ఎంతమంది ప్రచారం చేసినా ప్రజలైన ప్రచారకర్తలు ప్రజలైన స్టార్ క్యాంపైనర్స్ అని దమ్ముగా నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం రాబోయే ఎన్నికలు పేద ప్రజల అభివృద్ధి సంక్షేమానికి ఈ రాష్ట్ర అభివృద్ధికి మరొక పక్కన పెత్తందారులకి మధ్య జరిగే పోటీ అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సామాన్య వర్గాలకు చెందినటువంటి ఆసిఫ్ అదేవిధంగా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి కేష్నే నాని గారికి మరొక పక్కన సూటు బూటు వేసుకొని బెంజ్ కారులో వచ్చేటువంటి పెత్తందారులైనటువంటి సుజనా చౌదరి కేష్ నేర్ చిన్నీలకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు ప్రజలు కూడా పశ్చిమ ప్రజలు పార్లమెంట్ ప్రజలు కూడా ఒక్కటి చూసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓటు వేయాలనుకుంటే ఏంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓటు వేయాలనుకుంటే మీరు ఇక్కడ ఆసిఫ్ గారికి నాని గారికి ఓటు వేయండి లేదు తెలంగాణ వాళ్ళకి ఓటు వేయాలనుకుంటే మీరు సుజనా చౌదరికి చిన్నీకి ఓటు వేయాలి తెలంగాణ వాళ్ళకి ఇక్కడ ఓటు వేస్తారు ఎవరన్నా తెలంగాణ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఓటు ఎవరైనా వేస్తారా కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు కమలం మీద ఎవరైనా సరే ఒక నిఖార్థ వ్యక్తి పేద ప్రజలకి మంచి చేసేటువంటి వ్యక్తిని కాదు నుంచోబెట్టింది ఒక బ్యాంకులను దోపిడీ చేసేటువంటి కమలం కంత్రి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు అతనికి సామాన్య ప్రజలకి ప్రతినిధి అయినటువంటి ఆసిఫ్కి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇక్కడ పేద ప్రజల కష్టాలను కానీ ఇబ్బందులను కానీ అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తి సుజనా చౌదరి ఆయన కూడా చూశాడు ప్రచారంలో అంట ప్రచారంలో ఆయన వెనకాల నాలుగు ఫ్యాన్లు పక్క పక్కనుంచి అక్కడి నుంచి ఎక్కడి నుంచి నాలుగు ఫ్యాన్లు పెట్టుకొని ప్రచారం చేస్తున్నాడంట ఇంకా నువ్వు పేద ప్రజల దగ్గరికి ఎలా తిరగలుగుతారు మీరు పేద ప్రజల కష్టాలు ఎలా తీసుకోగలుగుతారు మీరు చెప్పండి మమ్మల్ని చూడండి మేమందరం కొండ ప్రాంతంలో భాగానికి వెళ్ళి ప్రజలను కలిసి సంక్షేమ పథకాల అభివృద్ధి గురించి చెప్తా ఉన్నాం కాబట్టి స్థానికంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి సంక్షేమం వైసీపీతోనే సాధ్యం జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం కానీ ప్రజలు గుర్తించాలి అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఒకటి గుర్తుపెట్టుకోవాలి అదేంటిదంటే అదేంటిదంటే ఈ రోజున కమల వెనకాల తిరుగుతున్నటువంటి చాలామంది నాయకులు ప్యాకేజీ నాయకులు కండువా ఒక నాయకుడితో చేసుకుంటే పదివేలు ఇంకొక నాయకుడితో వేసుకుంటే ఇరవై వేలు అంటే బాబ్జీ గారు తెలిసిందిగా మీకు ఈ విషయం ఒక నాయకుడితో వేసుకుంటే పదివేలు ఇంకో నాయకుడితో కండువా వేసుకుంటే ఇరవై వేలు అంటే వీళ్ళు పేద ప్రజల జీవితాలని చిదిమేయడానికి వచ్చినటువంటి బ్రోకర్లు వాళ్ళ మాటలు ఎవరు నమ్మద్దు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం పేద ప్రజల జీవితాలను నాశనం చేసేటువంటి కమలం బ్రోకర్లని నమ్మద్దని కూడా పశ్చిమ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ మీకు సంక్షేమ పథకాలు ఇంతకన్నా బ్రహ్మాండంగా అమల్లోకి రావాలి నేరుగా మీ ఇళ్ళకి చేరాలి మీ ఖాతాల్లోకి రావాలనుకుంటే రెండు గుర్తు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలి ఇంకో ముఖ్యమైన విషయం పైకి వెళ్ళే కొండల మీదకి వెళ్తే బాబు చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు మోసగాడు చక్కగా మా అందరికి ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఈరోజు రోడ్ల మీదకి వెళ్ళలేకపోతూ ఉన్నాం బ్యాంకుల దగ్గరికి వెళ్ళలేకపోతూ ఉన్నాం మా ఉసిరి చంద్రబాబుకి తగిలిద్ది ఆ పవన్ కళ్యాణ్కి తగిలిద్దని వృద్ధులందరూ కూడా శాపనార్థాలు ఉన్నారు ఆ వృద్ధుల శాపనార్థాలకే కూటమి సర్వనాశనం అయిపోద్ది కూడా తెలియజేస్తా